ఏమో అయిందంట కింద.
ఏమైంది? అరే అరే నేను ఉండే వాళ్ళు ఉండరు ఏంటి నాకు అర్థం కాదు.
జల్దీ నడు, మూసుకుంటున్నానే. ఇర్ఫాన్, ఇర్ఫాన్, ఇర్ఫాన్ బాత్ కరో బేటా.
హాస్పిటల్ ఏడు ఆ బెనర్ కానీ ఎక్కించుకో, బెనర్ కానీ ఎక్కించుకో. ఆగు ఆగు, ఏమో కట్టు గట్టి కట్టినావా?
అరే ఏడు కట్టిరు కట్టిరు కట్టిరన్నా.
ముందర తీసుకో, ముందర తీసుకోవచ్చా?
కళ్ళు మూసుకున్నావు ఇర్ఫాన్.
ఏ ఇర్ఫాన్, ఇర్ఫాన్ नहीं करना या देखो पापा देखो. అయ్యో ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ కొట్టినా నేను.
ఒరే పో, తిప్పు వెనక తిప్పు మరి.
తిప్పు తిప్పు.
ఎక్కడ తిప్పు, ఎక్కడ తిప్పు,
అరే తిప్పు తిప్పు జల్దీ తిప్పు.
తిప్పు తిప్పు.
ఇగో స్టక్ అవుతుండు ఇర్ఫాన్.
కళ్ళు కనిపించట్లేదు అంటున్నాడు.
క్యా హువా? నేను కనిపించట్లేదు, కళ్ళు కనిపించలే అంట. మెల్ల మెల్ల చెప్పులు కూడా లేవు.
జల్దీ జల్దీ దిగు.
ప్యాంట్ గింటి దాల్తే ఎప్పుడు దిగో గాయస్, ఇక్కడ మొత్తం ఓపెన్ ఓపెన్ బాత్రూమ్ ఉందన్నమాట. సో క్రేజీ అంటే క్రేజీ ఉంది.
బాత్రూమ్
నువ్వు ఇంకా లోపల చూస్తే వెంటలు ఉంటుంది.
అవునా? ఏమో అయిందంట కింద.
ఏమైంది? అరే అరే నేను ఉండే వాళ్ళు ఉండరు ఏంటి నాకు అర్థం కాదు. అరే క్యా హువా ఇర్ఫాన్? అరే ఇక్కడికి ఎందుకు తెచ్చినావు నాకు అర్థం కాదు. నువ్వు తేలు కరిచిందంట. అరే దానికి పాయిజన్ ఉంటుందా?
బ్లడ్ వస్తుందన్నా.
అరే అరే అదే దానికి ఏమైనా కట్టి, కాలికేమైనా కట్టి, కాలికేమైనా కట్టరు ఫస్ట్.
అరే ఇగో
బట్ట తీసుకో, బట్ట బట్ట. అన్నా ఇమ్రాన్ అన్నా, అన్నా అన్న, అన్నా మీరు, అన్న మీరు, అన్నా. అరే మీరు ఉండే వాళ్ళు ఉండరు ఏంది నాకు అర్థం కాదు.
ఇర్ఫాన్,
అన్నా ఇమ్రాన్ అన్నా. అరే తేలు కరిచిందంట అక్క, మస్తు డేంజర్ అక్క తేలు.
తేలు ఇగో ఆడ ఉంది చెట్టు కాడ, ఇక్కడ పడ్డదిగా. ఇంకా అదేంది? ఏ దగ్గర పోకు, దగ్గర పోకు.
అరే వీడికి ఎందుకు కూర్చోటి నాకు అర్థం కాదు.
అరే పకోడే పకోడే.
తిడతాడు.
ఇలా ఆడుకోకుండా ఇడికెందుకు వచ్చి
అరే కైకు అయ్యా ఇర్ఫాన్ తు.
అరే
వాటర్ తీసుకో, వాటర్ తీసుకోండి, వాటర్ తాపి.
అరే మీరు లో- బయట ఎందుకు వదిలిరా? అన్ని లోపల పెట్టొచ్చు కదా. మరి ఏం చేస్తున్నారు పక్కన ఉండి? అరే ఇప్పుడు మీరు కొట్టడం కాదు అన్నా.
ఆయన ఎవరో తీసుకోపోయేదానికి
నువ్వే తీసుకోవాలని చెప్తున్నావు.
అరే ఆయన వాటర్ వాటర్ వాటర్
అరే కార్ దిగి తీసుకోలేము పోదాం హాస్పిటల్కి ఫస్ట్.
అన్నేడు అన్నేడు
టెన్షన్ అవుతుంది.
అన్నకేం చెప్తావు?
అలా ఆడుతుంటే
ఏడా ఏడా
ఇగో ఈ ముందు అనుకున్నాము.
తార్ తాళం తార్ కారేరా.
కార్ కార్ చాలా వరకు అరే ఇర్ఫాన్, ఏ దగ్గర ఉందా? irfan దగ్గర కర్రా కర్రా.
ఏమైంది ఏమైంది? కార్ ఇగో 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 కార్ తీరా.
అరే కార్ గట్టి కట్టుకోవాలి.
ఆగు ఆగు మెల్లవో.
అన్న దగ్గరలో కూడా హాస్పిటల్ లేదన్నా ఇప్పుడు.
ఇగో ఈడ
ఏనా, ఇగో ఈడ ఉందే ఇంత.
అక్కడ కనిపిస్తుంది. ఆడ చెట్ల కాడ ఉంది.
ఇగో ఆడు ఉంది అగో. ఆ కొనాకుని చూడు. అగో.
ఆ తెలియని అది.
అరే ఆ తేలు వదిలే నాకు ఫస్ట్ ఆడు పోదాం దా.
చూసుకోవాలి అక్క నువ్వైనా పెట్రోల్ వేరే వాళ్ళకి.
అక్క లేనే లేదు, అక్క లోపల ఉంది.
అబ్బా, వీళ్ళే చూడరు చేయరు.
అరే రాగు సీట్లు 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 సీట్లు. మీరు కూర్చోరు ఓరి, మీరు కూర్చోరు ఓరి.
అన్న వస్తుండు.
అరే ఫస్ట్ అన్నం పంపి అందరూ ఏం చేస్తారు?
జల్దీ నడు, మూసుకుంటుండే. irfan కట్టిరు ఇగో. అరే మాట్లాడతలేడు.
గట్టి కట్టు గట్టి కట్టు.
కళ్ళు మూసేస్తుండు.
గట్టి కట్టు.
కళ్ళు మూస్తున్నాడు, మాట్లాడతలేడు అన్న. irfan బాత్ కరో బేటా.
ఆ బెనర్ గాని ఎక్కించుకో, బెనర్ గాని ఎక్కించుకో. ఆగు ఆగు, ఏమో కట్టు గట్టి కట్టినావా?
కట్టిరు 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 అన్న.
ఆ? తీసుకోవచ్చా?
చుంటి కాట అంటున్నా.
ఆ? ఇర్ఫాన్ इरफान क्या काटा?
ఏదో కరిచినట్టు అనిపించింది.
हाँ?
ఏం కాదన్న, ఏడవకన్నా.
क्या बेटा? हाँ? గట్టి కట్టినావా?
ఆ, గట్టి పట్టుకున్నాను ఇక్కడ.
ఆ మచ్చ కనిపిస్తుందా? ఏది ఎక్కడ ఉంది?
పోనీ బాగా ఇచ్చా.
మన హాస్పిటల్ చాలా దూరం అమ్మా ఇక్కడ నుంచి.
దూరమా?
లొకేషన్ ఏడా?
ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ కనిపిస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ చూపిస్తుంది.
అన్న కళ్ళు మూసుకున్నావు.
ఏ ఇర్ఫాన్, इरफान नहीं करना।
ఇర్ఫాన్.
या देखो पापा देखो।
ఇది టైట్ పట్టుకో.
నేను పట్టుకుంటా.
ఇర్ఫాన్, ఇర్ఫాన్ उठो, ऐसा आके करो।
आँख ओपन करो.
क्या हुआ? क्या हुआ?
क्या हो? दर्द हो रहा? दर्द हो रहा? हाँ? हाँ? रुको, आ जाता थोड़ी देर रुको. అరే లొకేషన్ ఇది ఫోన్ కూడా తేలే నేను.
ఫోన్ నీ ఫోన్
నా నీ ఫోన్, నా ఫోన్ లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్.
చూసి హర్ష. క్యా हो रहा बेटा? చక్కెర రా? చక్కెర వస్తుంది.
అది తేలేనా? చూసి
తేలే, చూసి వీళ్ళందరూ.
మీరు ఆ, ఏం చేస్తున్నారమ్మా మీరు? ఆ? అంతా
చిన్న పాపను పట్టుకుని లోపల ఉన్న వీళ్ళ బయట ఉండే, నాకు తెలియదు.
ఫోన్ ఇక్కడ ఉంది.
ఏమైనా బయటనే ఆడుతూ ఉంటాడు.
ఏడవకు, ఏం కాదు, ఏడవ.
और इरफान मम्मी क्या कहीं को गया तुम?
हाँ?
हाँ?
असल गए कौन कहीं को गए वहाँ पर? कहीं को गए वो कोने में क्या काम है तुम्हारे? कहीं को गए?
हाँ?
वर्षिता लेके तो चल जाते।
వాళ్ళకని ఏం తెలుసు అన్న.
ఏడా ఏడా?
ఇగో.
అరే ఇది హాస్పిటల్ ఏడుంది? ఆ? ఇప్పుడు నే- మీరు నువ్వు రా, జల్దీ రా బెనర్, జల్దీ రా, జల్దీ రా. అయ్యో ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ కొట్టినా నేను.
ఒరే, పో, తిప్పు వెనక తిప్పు మరి.
తిప్పు తిప్పు.
అరే తిప్పు తిప్పు జల్దీ.
తిప్పు తిప్పు. ఆయనకు లేపి కూర్చోట, లేపు లేపి కూర్చోట.
పడుకోబెట్టా.
పండుకొని కళ్ళు
కళ్ళు మూస్తూనే ఉంటాయని.
ఇర్ఫాన్ रुको, आगा.
क्या हुआ? नींद आ रही నాకు ऐसा उठो, उठ के देखो, मम्मी को देखो, मम्मी को देखो, क्या हुआ?
ఎందుకు పడిపోతుండు?
क्या हुआ?
नहीं दिख रहा।
అరే కనిపిస్తలే అంటుండు, కనిపిస్తలే అంటుండు.
ఏం కనిపిస్తలేదు?
ఇగో స్టక్ అవుతుండు ఇర్ఫాన్.
కళ్ళు కనిపించట్లేదు అంటున్నాడు.
క్యా హువా?
నేను కనిపించట్లేదు, కళ్ళు కనిపించలే అంట.
क्या हुआ? हाँ, चिमटी काटा, कहाँ काटा, कहाँ काटा? ती ఏడ కరిచింది అసలు చూపి.
ఉంది మార్క్ ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడు.
ఆ?
ఇ- ఇక్కడ ఉన్నా.
का यही छे? हाँ, जाएंगे, हो जाता, हॉस्पिटल को जाएंगे, इंजेक्शन देता हूँ यहाँ। हाँ हाँ, तुम होशियार हो, अच्छा बैठो, उठ के ले भी घुसे, ले भी घुसे।
మీ దగ్గర కూర్చోబెట్టుకో లేకపోతే.
इधर इरफान पापा का नहीं या बात करते रहो इधर। हाँ, कहीं को गए माँ उसमें, कहीं को गए? वर्षिता लेके गए तो तुम चल जाते। कभी भी बाहर ही చూసుకోవాలా, నువ్వు ఏం చేస్తావు?
కాదు, నేను అప్పుడే ఆయన లోపలికి చిన్న పాపని తీసుకొని నేను బయటనే ఉండే, బయటనే ఉండే నేను.
చూడాలా, పిల్లలు అన్నాక చూడాలా, ఈ టైంలో చేస్తారు ఇవన్నీ.
ఒరే మనం మళ్ళా అక్కడికి వచ్చాం.
ఫైవ్ మినిట్స్ కూడా అయితే నేను లోపల బాబు పాలు
ఫోన్ చేయి, మళ్ళీ ఫోన్ చేయి ఒకసారి లేకపోతే.
ఇటు కాదు హర్ష.
లే లే, ఇదే ఇదే ఇదే.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఇటు సైడ్ రైట్ లెఫ్ట్.
వెనకాలనే ఉండేది ఈ రైట్ ముంగట రైట్ ఒకసారి అడగండి.
ఉందండి పోనీ వే చల్లే, ఏ రైట్ అయినా బెనర్ ఏడున్నావా? ఏడా నాకు కనిపిస్తలేవు. జల్దీరా, ఇడికెళ్ళి నేను మళ్ళీ స్ట్రైట్ పోవాలా? స్ట్రైట్ పో, స్ట్రైట్.
అరే లెఫ్ట్.
అరే ఫోన్ లో చూడు హారిక. అబ్బ, అరే అరే అది కాదు, అటు అటు అటు.
వచ్చిర్రు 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 వచ్చిర్రు.
ఆ?
ఇగో.
ఆ, పోనీ పోనీ. ఇర్ఫాన్ చుమ్టి కాట అంటుండగా వీడు.
అంటే
చీమ అంటుండు.
అంటే ఇట్లా చీమ కొట్టినట్టు అనిపించింది అని అంటుండు. ఆయనకేం తెలుసు తేలని.
ఆపు వాడిని అడుగు.
ఆప ఆప ముందు రమ్మని ముందుకి.
ఏడా బెనర్?
అన్న నిజంగా తేలేనా అన్న?
తేలేనా అన్న పక్క? పోనీ.
పోనీ అక్క ఏడవకు, ఇప్పుడు ఏడు సేమ్ వస్తుంది, మరి అప్పుడే చూసుకుంటే అయిపోతుంది కదా.
నేను అప్పుడే పోయినా లోపలికి పాలు తాగిన చిన్న బాబు.
చూసుకోవాలా నువ్వు, అంతగానో మేడా చూస్తారు పిల్లలు అన్నాక చూసుకోవాలా, మన మీద ఉంటది అది. అందరు ఎందుకు చూసుకుంటారు?
కళ్ళు మూస్తున్నా, కళ్ళు.
ఏ ఇర్ఫాన్,
ఇర్ఫాన్
తీసుకో జల్దీ జల్దీ తీసుకో.
నీకేమైతుంది అక్క?
ఏడవకు, ఏడుస్తే వీడు టెన్షన్ అవుతాడు, ఏడవకు.
ఇక ఫార్మసీ
ఫార్మసీ అన్న ఏమన్నా తీసుకుందాం అన్న టాబ్లెట్
ఫార్మసీ కాదు.
అడుగు.
అవి మనకేం తెలుస్తాయి హర్ష?
ఆడ హాస్పిటల్ పోయేంత వరకు.
వాళ్ళు ఏమి ఇయ్యరు డాక్టర్ ని సజెస్ట్ అయ్యే వరకు.
పోనీ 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 మరి.
వన్ జల్లి వన్ జల్లి వన్. అనవసరంగా వచ్చినా మీరు బర్త్డే పెట్టుకొని. ఈడ ఈడ అడుగు ఊరికైనా ఆపి మెల్లగా.
ఆడ ముందు ఆడ ముందు ఆ బండి అన్న దగ్గర పోయి అడుగు హర్ష.
అమ్- అమ్మా అన్నా ఇక్కడ హాస్పిటల్ ఏడా? హాస్పిటల్ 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 చాలా ముందా? ఆ, పోనీ.
చాలా ముందు అంటుంది.
పోనీ జల్ది పోనీ జల్ది పోనీ. ఏం టైంకి వీళ్ళు కూడా లేస్తారు. అరే ఆ దాంట్లో చూడురా క్రోమ్లో. ఏ ఇర్ఫాన్ యా దేఖో.
ఇర్ఫాన్.
ఓకేనా? ఆ?
ట్రాఫిక్ అన్న.
బా. స్కార్పియో కదా?
స్కార్పియో.
స్కార్పియో బయట.
అన్నా అన్న కొంచెం జరపన్నా చెప్పన్నా.
అరే అరే అరే
స్కార్పియో వైట్ ట్రీట్మెంట్ ఉంది. ఆగు, ఇంకా తీసుకో ఇంకా వాళ్ళకి మనం
బ్రీతింగ్ సరిగ్గా రాదంట.
బ్రీతింగ్ సరిగా రాదని ఉందన్న.
చూసుకోవాలా, మన మీద ఉంటది, మన పిల్లలు మనం మనం చేసుకోవాలా. ఏదున్నా ఏం లేకపోయినా నేను నేను ఉన్నప్పుడు చూడనా ఎవరికైనా కొన్ని ముందట నుంచో పెట్టిపోతా నేను.
నేను అట్లనే అయిపోయినా ఆమెకి లోపలికి వర్షితకి.
ఇటు అడుగు హాస్పిటల్ ఏడు. పోనీ ఆగు, ఏడవకు వచ్చేసింది హాస్పిటల్ వచ్చేసింది. ఆగు, దిగు దిగు జల్దీ దిగు దిగు. జల్దీ జల్దీ దిగు జల్దీ జల్దీ దిగు.
చెప్పులు కూడా లేవు.
సార్ కింద ఉండంట.
అంటే జ్వరం వచ్చి కళ్ళు తిరుగుతుంది.
జ్వరం వచ్చినట్టు ఇట్లా
కళ్ళు తిరిగినట్టు అయిందన్న.
అరే మీరు మ- అంత అంత తెలియదారా అది కరిచిందా లేదా అని చూసుడు, కరిచేసింది కరిచేసింది అని ఏమన్నాడు? ఆ? అది రక్తమే లేదు, అది కలర్ అంటుకుంది అది.
కలరా?
ఆ.
ఆమె చెప్పిందా నాకు కరిచిందని?
ఆమె ఎప్పుడో మీరు తీసుకొని రావడు, నాకు పిచ్చోని చేసుడు మంచిగా ఉంది.
ఎంత టెన్షన్.
ఆ, ఎంత టెన్షన్ అయింది?
అలా నేను ఏదో పైన ఉన్నా, నాకేం తెలుసు? కరవలేదా ఇప్పుడు?
కరవలేదు.
కరవలేదా?
మళ్ళీ ఏం చెప్తున్నా?
మరి వర్షిత ఏడిస్తేనే నిజంగా కరిచింది అనుకున్నా. ఆ తేలు ఉండే నిజంగానే.
అసలు ఏం కరవలే అంటుండు డాక్టర్.
ఓ కప్ప తేలు రెండు ఉండే అన్ని.
అరే పోనీ ఇంటికి పోనీ, ఆ, పోనీ వస్తాను అడగచ్చు.
అసలు కరవలేదు, మా ఏడిపించేసి
ఎంత టెన్షన్ పడి పిచ్చోళ్ళం అయిపోయినాం తెలుసా?
ఏం కొంచెమైనా సిగ్గు శరం అట్లా. అరే అది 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 కరిచిందా లేదా అని అసలు కాలు ఇగో ఇలా కరిచింది ఇలా కరిచింది అంటారు. చీమ కరిచింది చెప్తున్నాడు, చీమ కరిచిందని.
చుంటి కాట చుంటి కాట అంటుండు.
ఆమె తేలంటుంది.
కనిపించిందట పిల్లకి తేలు.
రైట్ టైం కి
ఈ చూసినాం చూసినామన్నారన్న.
కనిపించింది. అది ఆడ ఉందేమో కరవలేదు, ఆమె అది చూసి ఇది క- ఇది కరిచింది అనుకున్నామో.
ఆమె అర్థం కాలేదేమో హిందీలో చెప్తే.
ఇప్పుడు మనం యాక్సిడెంట్ అయి గుద్దుకుంటే ఎట్లుంటుండే?
అంటే
ఆ దానికి చూడాలా ఏది ఉందా ఏది లేదు అనేది. వాడు చెప్తున్నా చీమ కరిచింది.
చీమ
వాడు అంత కాలికి చూడు, అంత క్లియర్ గా ఆ కాలికి చూడు. ఫీజు వేస్ట్. ఏంది
ఒకసారి పెట్టు.
తేలు కరిస్తే ఎట్లుంటా? ఉం?
రెండు డాట్స్ పడతాయేమో కదా తేలు.
అదే ఏమో కరిచింది, తేలు కరవలేదు అసలు చెప్తున్నా. తేలు తేలు
చీమ చీమ కరిచింది అంటుండు.
అసలు ఆ తేలు కరవ అది అదే లేదు అంటుండు. ఇంత పెద్ద హోల్ పడుతుంది అంట అది తేలిది తాకితే.
ఆడు కూడా పండుకొని భయపెట్టించేలేదా అన్న మనకి?
ఎవరు?
irfan సడన్ గా
భయం పెట్టింది అంటే కాటి అంటే కాటి అంటుండు. వాడు టెన్షన్ కాడా? బట్టలు లేకుండా వచ్చినా. కొంచెమైనా తెలివి ఉండాలా?
ఏంది మనుషులు పిచ్చోళ్ళం అయిపోయినాము. ఒకటి ఒకటి అయిపోతే ఏమైతుండే?
ఇంత పెద్ద స్టోరీ చేసి ఏం అవసరం చెప్పు?
లేవా నువ్వు అంతగానం చూడవా?
అన్న నేను డాక్టర్ నా, నాకు అర్థం కాదు.
కరిచిందంటే ఇప్పుడు చూడాలా కరిచిందా లేదా అనేది.
అలా వర్క్ ఉన్నా
ఉంది అది మరక ఏమో చీమ కరిచింది అంటున్నాడు. అనవసరంగా పైసలు కట్టించిన బట్టలు లేకుండా వచ్చినా.
పైసలు లేకుండా వస్తే పైసలు ఎట్లా కట్టినావు అన్న?
పైసలు నీకు ఇప్పుడు కూడా మజాక్ అవుతుంది.
మజాకా? నా నేను చెప్తే నిజం అనుకుని వచ్చినా అన్న, టెన్షన్ టెన్షన్.
అరే నువ్వు చూసినావు కదరా నాయనా, నువ్వు చూసినప్పుడు నువ్వు అది చేసుకోవాలి కదా.
నువ్వు చూపిసినా అన్న కరిచినట్టు నువ్వు చూడలే అన్న, తెలియకుండా ఆడ
ఏడా తేలుంది నేను ఏమంటున్నా, వానికి అది గర్వలేదు, చీమ కరిచింది అంటున్నా.
అందరు తేలితే అంటే నేను తేలే అనుకున్నా అన్న. వర్షిత వర్షిత అడుగు, కావాలంటే వర్షిత
వర్షిత పోనీ, పోనీ వర్షిత.
అది పోనీ, బామ్మ పోనీ.
అది పోయినాక అడుగులే అన్నా.
కాదు అందరితో అదేంది తేలు కరిచింది తేలు కరిచింది అని అరుచులు అరిస్తే నాకు టెన్షన్ అయిపోయింది. వాడు సడన్ ఇక్కడ చూసేసరికి ఇట్లా మార్కుండే.
ఇగో ఇది ఒక ఎక్స్పీరియన్స్ పిల్లలకి, మన జాగ్రత్త మనం చూసుకోవాలి, అర్థమైందా? ఎవరు చూడరు, తల్లి తండ్రులు చూసి అంత ప్రేమ బయట వాళ్ళు చూపించరు, ఏదో చూపిస్తారు అంతే, ఎక్కువ కేరింగ్ కూడా ఉండదు, అర్థమైందా? ఓన్ పిల్లలు వాళ్ళకే.
చెప్తే వినాడు, నా దగ్గర ఉండంటే వెళ్ళిపోతాడు, ఒక్క నిమిషంలో వెళ్ళిపోతానే ఉంటాడు.
ఇప్పుడు వెళ్ళిపోతారంటే పట్టుకోవాలి చిన్న పిల్లలు, మనం వెంకలు ఉండాలా వాళ్ళకి.
ఈ మధ్యలో బాగా సతాయిస్తుండు, చెప్పింది తింటలేడు, ఒక దగ్గర కూర్చుంటే కూర్చుంటలేడు. అటు ఆయన ఉండు నాకు, అందుకని నేను కొంచెం నేను ఫ్రీగా వదిలితే ఇట్లా అయింది.
ప్రతిరోజు వానికి ఆగం చేసారు.
నేను అదే బర్త్డే రోజు ఎట్లా అయింది అని మస్తు టెన్షన్.
మనం పడేస్తుండే ఇప్పుడు వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఆ పైశాచిక ఆనందం చూడు ఎట్లుంది, మన కట్టపాని కింద పడేస్తుండే.
ఏ ఒకటే ఒకటి అవుతుంది, మజాకులు బాగా అవుతున్నాయి మధ్యలో.
ఆ, ఆ.
ఒకటే ఒకటి అయినప్పుడు మన మీద వస్తుంది.
వర్షితాన్ని వీళ్ళు
irfan
Varshita ఏడుంది? వర్షితాన్ని వీళ్ళు. అరే మీరు చూడరా ఏముంది ఏం లేదు, మీరు చూసిరా తేలాడ?
అన్న నువ్వు కూడా చూసినావా అన్న?
అంటే కరిచింది చూసిరా?
కరిచింది ఏం చూసినా, కరిచిన కొడుకు వచ్చినాం మేము పైన.
నిన్నైనా ఉండనంట, నిన్నైనా ఉండనంట అది.
ఆ? ఆ? ఏమబ్బా? ఆ?
ఏదో కొట్టినట్టు అబ్బా.
అనుకుంటే నాకు షేర్ రాసిందని చెప్పిండు, అప్పుడు నేను అందరినీ పిలిచిన.
చీమ కరిచింది అంటున్నాడు.
చుమ్టి అంటే చీమమ్మా.
చిమ్టి అంటే చీమ అది.
ఆమె తేలి తేలి అన్నదా అన్న? ఎందుకు
వాళ్ళకి ఏమైంది అర్థం కాలేదేమో.
అది చీమ కలిసి అట్లా అవుతుంది అన్న చెప్పు.
ఏడా అది ఏం లేదు వాడా దానికి ఏడుంది అది, అది చూడు, అది ఏం కాదు కాదు.
ఏడుంది?
అరే ఎర్ర మరకుండే అన్న.
ఏంది అది? ఏంది ఏం మరక అది? ఇదో ఇక్కడ ఇది ఏదో ఏదో. ఇగో, ఇది గీకేసినట్టుంది అది.
అన్న ఇంకా డార్క్ ఉండే అన్న ఇంతకుముందు. రక్తం
అరే, ఇగో, అరే, మనీ, ఇగో.
రక్తం వచ్చి- రక్తం వచ్చినట్టు ఉండే.
ఇదేంది ఇది ఇగో, క-
అరే రక్తం లేకుండా అన్న ఇంతకుముందు అంటే మరి అట్లనే అంటావు. అంటే టెన్షన్ మీద వాడు దేనానికి మనం అయితే.
నేను అబ్బా అబ్బా అన్నాడు అన్న, అందుకనే వచ్చిన అన్న. నేను ఉట్టిగా మళ్ళీ వస్తాను.
మా ఎందుకైనా మంచిదా నా పైన మా
ఓని కరవంది మంచిగా అన్న, టెన్షన్ అయితే ఏమైందని చెప్పు.
అబ్బా అన్నాడు
ఏం లేదు, నిద్రకెళ్ళి లేపేసిర్రు ఏమన్నా.
మళ్ళా వాడు వాడికి కళ్ళు వాడికి కళ్ళు ఏమైంది అన్న మళ్ళా?
గుడ్డ గిడ్డ ఏమన్నా వానికి నిద్ర వస్తుంది, పట్టుకోలే ఆడు.
irfan క్యా కాడదు మనకు బోలో.
ఉన్నాయా తేలుండే
ఉంది ఉంది, ఇన్నే ఉంది, ఇన్నే ఉంది.
అరే వద్దానా, నిన్ను కరవాల, నిన్నే ఎత్తుకోపోతాం. నువ్వు ముందే ఇంత పెద్ద పెద్ద ఉంటావు.
ఆగు, ఆగు.
ఎందుకన్నా నువ్వు ఉండేయాలి ఉండకుండా దానికి వెళ్ళి పెడుతున్నావు, వదిలేరాదు.
ఇదిగో తేలు చూడు.
నా వద్దానా?
చిన్న ఇగో.
ఆటలాడుతున్నావు ఇప్పుడు పడేసేది.
పడేయనా?
ఆడ పడేసి.
మేకకు తినిపిస్తారు ఇది. ఆ?
మేకకి గొర్రెకి గొర్రె గొర్రె
ఎనర్జీ దాని ఫుడ్ లాగా.